తెలంగాణ చరిత్ర, మాట, పాట, సంగీతం, సంస్కృతిని ప్రతిబింబించే అందెశ్రీ రాసిన రాష్ట్ర గీతాన్ని సినిమా పాట స్థాయికి తెచ్చి కీరవాణితో పాటబాణిని మార్చే ప్రయత్నం చేయొద్దు. ఈ పాట ఉద్యమ నేతలు, మేధావులను కదిలించడమే కాకుండా కోట్లాది ఉద్యమకారుల నాల్కలపై నడయాడిన గీతం అది. ఆ గీతం ఉద్యమకారులను ఉర్రూతొలగించింది. KCR తప్పిదం వల్ల ఆ గీతం గత 10 ఏళ్లలో రాష్ట్ర గీతంగా రూపుదిద్దుకోలేకపోయింది. అంత మాత్రం చేత ఆ గీతానికి విలువ లేదని కాదు. తెలంగాణ జాతీయ గీతంగా పేరుపడిన రాష్ట్ర గీతాన్ని మాట, భావం, బాణి, చరిత్ర, సంస్కృతికి ప్రతీకైన గీతాన్ని మార్చడం కోట్లాది తెలంగాణ ప్రజల హృదయాలను గాయం చేస్తోంది. ఆ గీతం సృష్టికర్త, కవిగా ఆ పాట గేయంపై డాక్టర్ అందెశ్రీకి అన్ని హక్కులు ఉన్నాయి. దానిని ఎవరూ కాదనటం లేదు. కానీ కేవలం KCR పై వ్యక్తిగత కోపంతో ఆ రాష్ట్ర గీతానికి అవమానం చేయవద్దని మనవి. కీరవాణి గొప్ప సినీ సంగీత దర్శకుడు. ఆయనను అభిమానించని తెలుగువారు లేరు. ఆయన తెలుగు పాటకు చక్కటి సంగీతం సమకూర్చి ఎన్నో పాటలను సంగీత ప్రియులకు దగ్గర చేశారు. ప్రపంచ స్థాయిలో తెలుగు పాటకు మొదటిసారిగా ఆస్కార్ అవార్డు సాధించి పెట్టిన ఘనుడు ఆయన. ఆయన మన తెలుగువారి కీర్తి కిరీటం. ఆయన శక్తి సామర్థ్యాలను ఎవరూ శంకించటం లేదు. కానీ ఇది సినిమా పాట కాదు, ఈ రాష్ట్ర గీతం. తెలంగాణ చరిత్ర, సంస్కృతి, భావోద్వేగాలకు సంబంధించినది. ఈ ప్రాజెక్టు నుంచి ఆయన స్వచ్ఛందంగా తప్పుకొని ఉండి ఉంటే బాగుండేది. తద్వారా ఆయన కోట్లాది తెలంగాణ ప్రజల హృదయాలలో ఉన్న ప్రేమను, గౌరవాన్ని నిలబెట్టుకున్నట్లు అవుతోంది. ఉద్యమకాలంలో స్థిరంగా ముద్రపడిన రాష్ట్ర గీతాన్ని కృత్రిమ బాణీలతో దిగజార్చవద్దు. మీ చర్యతో రాష్ట్రాలుగా విడిపోయిన అన్నదమ్ముల్లా కలిసి మెలిసి ఉన్న తెలుగువారి మధ్య మరో అఘాతం సృష్టించకండి. మీ చరిత్రను తెలంగాణలో మీకు మీరు కలంకితం చేసుకోకండి. ఆ గీతాన్ని యథాతథంగా ఉండనివ్వండి. మీ కొత్త సొబగులు, నగిషులు అవసరం లేదు. దాని బాణి సహజమైనది. మీ రంగులు, హంగులు అవసరం లేదు. అది ఉద్యమ కాలంలో జనులంతా ఆబాల గోపాలం సొంతం చేసుకున్న ప్రార్థనా గీతం. తెలంగాణలో కాళోజీ, గద్దర్, విమలక్క, గోరేటి వెంకన్న, రసమయి బాలకిషన్, సుద్దాల అశోక్ తేజ, జయరాజ్, వరంగల్ శ్రీనివాస్, అంతడుపుల నాగరాజు మొదలైన కవులకు, కళాకారులకు కొదవలేదు. మీరు తగుదనమ్మా అంటూ జీవనదిల సహజ నడకతో సాగిపోయే మా బతుకు చిత్రంలో వేలు పెట్టి మా తెలంగాణ చరిత్రను, సాహిత్య, సంగీతాన్ని మార్చాల్సిన అవసరం లేదు. ఉద్యమ సమయంలో Congress నాయకులు కూడా పోరాటం చేశారు. ఇప్పుడు KCR పై కోపంతో తెలంగాణ చరిత్రకు, ఉద్యమానికి, సంగీత సాహిత్యానికి చెడు చేస్తే, పాటకు కొత్త బాణి కట్టడాన్ని అడ్డుకోకపోతే ప్రొఫెసర్ కోదండరాంతో సహా చరిత్రహీనులుగా మిగిలిపోతారు. డాక్టర్ అందెశ్రీ మరోసారి ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మీ నుండి పుట్టిన పాట, మీ గలంలో భాస్వరంలా వెలిగి నిలిచిన పాట తెలంగాణ జనజీవితంలో భాగమైంది. ప్రజల హృదయాలలో నాటుకుపోయింది. ప్రజల నాలుకపై నాట్యమాడింది. అలాంటి రాష్ట్ర గీతాన్ని ఎవరిపైన కోపంతో కలంకితం చేయకండి. చరిత్ర క్షమించదు, భావితరాలు హర్షించరు.